అగ్రకులాల వారు మా భూమిని ఆక్రమించుకున్నారని వారి నుంచి మా భూమిని మాకు ఇప్పించాలని అనకాపల్లి మండల చింతనిప్పుల అగ్రహారంకు చెందిన బాధితులు అధికారులను వేడుకున్నారు.
అగ్రకులాల వారి నుండి మాభూమిని రక్షించండి. అగ్రకులాల వారు మా భూమిని ఆక్రమించుకున్నారని వారి నుండి మా భూమిని మాకు ఇప్పించాలని అనకాపల్లి మండలం చింతనిప్పుల అగ్రహారంకు చెందిన బాధితులు అధికారులను వేడుకున్నారు. శుక్రవారం వివాదాస్పద స్థలంలో బాధితులు మీడియాతో మాట్లాడారు. పాత సర్వే నెంబర్ 11లో తమ తాతకు సర్వీస్ ఈనా భూములు కేటాయించారని, అవి ప్రస్తుతం సర్వే నెంబర్ 38/1లో 1 ఎకరం 79 సెంట్లు, రెండవ పార్ట్లో 6.43 ఎకరాలు భూమి ఉందన్నారు. అయితే దీనిపై కన్నుపడిన గ్రామంలో అగ్రకులాల వారు ఆక్రమించేందుకు ప్రయత్నం చేయగా కోర్టులో కేసు వేశామని, స్టేటస్ కో ఉండగా కోర్టు ధిక్కారానికి పాల్పడుతూ మాపై దాడులు చేస్తున్నారని ఆవేదన చెందారు. తక్షణమే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని తమను రక్షించాలని కోరారు.
చింతనిప్పుల అగ్రహారం గ్రామం, అనకాపల్లి జిల్లా, అనకాపల్లి మండలం. చింతనిప్పుల అగ్రహారంలో పూర్వం నుంచి ఒక ఎస్టేట్ టైం నుంచి కూడా మా తాతయ్యలకి సర్వీస్ ఇనాం కింద బారిక్ సర్వీస్ కింద కేటాయించున్నారు. ఇది ఓల్డ్ సర్వే నెంబర్ 11, 11లో నుంచి ఇప్పుడు కోరిలేషన్ అయ్యి 38లో 1, 2 సర్వే నెంబర్ 38లో 1 ఎకరా 79 సెంట్లు, 38లో 2 6 ఎకరాల 43 సెంట్లు. మేము లేని సమయంలో, ఊర్లో లేని సమయంలో గ్రామంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు, అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా భూమిని అన్యాక్రాంతం చేసి ఫ్రాడ్యులెంట్గా డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి అమ్మేసిన నేపథ్యంలో మేము గౌరవ హైకోర్టుకి అప్రోచ్ అవ్వడం జరిగింది. హైకోర్టుకి అప్రోచ్ అయినప్పుడు court status quo cum stay ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు మా పొజిషన్లో మేము దున్నుకుంటుంటే సదరు వ్యక్తులు, కాపు కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు మా మీద భూమిలోకి వెళ్ళేటప్పుడు దౌర్జన్యంగా మా మీద చేయి చేసుకొని మమ్మల్ని దుర్భాషలాడి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మా భూమిని మేము సాగు చేసుకోనివ్వకుండా చేస్తున్నారు. కావున దయించి కలెక్టర్ వారికి ఈ విషయం నేరుగా చేసి ఎంక్వైరీ చేసి దీని మీద సరైనటువంటి క్రిమినల్ చర్యలు తీసుకొని వాళ్ళ మీద సరైనటువంటి క్రిమినల్ చర్యలు తీసుకొని యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, కలెక్టర్ వారిని, మీడియా వారిని కూడా కోరుతున్నాము. మాకు పోలీసు వారి దగ్గర నుంచి ప్రొటెక్షన్ కూడా మేము కోరుతున్నాము. వాళ్ళ దగ్గర నుంచి మాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి సమర్పించుకుంటున్నాం.